హాయ్ అండి, ఇవాళ నేను గోధుమ పిండితో బాదుషాలు తయారు చేశాను. పర్ఫెక్ట్గా వచ్చాయి. మైదా పిండితోనే కాకుండా గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. చూడండి, ఎక్కడా కూడా ఇవి పగిలిపోకుండా బాగా వచ్చాయి. చాలా స్మూత్గా కూడా ఉన్నాయి ఇవి. ఎప్పుడన్నా ఒకసారి మనం చేసుకుంటే పిల్లలు ఇష్టంగా తింటారు, నెలకు ఒకసారి కూడా. చూడండి, లోపల కూడా ఎంత బాగా కాలిపోయిందో. చాలా టేస్టీ టేస్టీగా ఉంటాయి ఇవి. ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం మనం.
ఇవాళ నేను ఈ గోధుమ పిండితో బాదుషా తయారు చేస్తున్నా. ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. ఇందులో కొంచెం ఇది బేకింగ్ పౌడర్, ఇది కొంచెం బేకింగ్ పౌడర్ వేస్తున్నాను. ఇందులో కొంచెం వంట సోడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి దీన్ని. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి పెరుగు కూడా వేస్తున్నా. పెరుగు వేయడం వల్ల బాదుషాలు బాగా స్మూత్గా ఉంటాయి. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి, కలుపుకోవాలి మెత్తగా. ఇందులో కొంచెం ఆయిల్ కూడా వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి మెత్తగా. ఈ పిండి ఒక అరగంట సేపు బాగా నాననివ్వాలండి. తర్వాత వీటిని ఉండలుగా చేసుకుందాము.
పిండి బాగా నానే లోపల మనం పాకం తయారు చేసుకుందాం. ఒక కప్పు షుగర్ తీసుకున్నాను, అదే కప్పుతో వాటర్ వేసుకుందాం. ఇప్పుడు దీన్ని కొంచెం కరిగేంత వరకు ఉంచుకోవాలి ఈ పాకాన్ని. లేత పాకం వస్తే సరిపోతుంది.
ఇది బాగా నానిపోయింది పిండి. ఇప్పుడు వీటిని బాల్స్ లాగా చేసుకుందాం. ఇలా బాల్స్ లాగా చేసుకొని ఇలా ప్రెస్ చేసుకునేసి ప్లేట్లో పెట్టుకుందాం. ఇలాగా అన్నీ ఇలాగా బాల్స్ బాల్స్ లాగా చేసుకోవడమే. ఇప్పుడు పాకం ఎంతవరకు వచ్చిందో చూద్దాం మనం.
ఒక 2 ఏలక్కాయలు వేసుకొని లేత పాకం వచ్చేసింది, సరిపోతుంది ఇంత మాత్రము. ఇంకా స్టవ్ ఆపేసుకుందాము. బాదుషాలన్నీ చేసుకోవడం రెడీ అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ లైట్గా హీట్ ఎక్కాలి. మరి ఎక్కువ హై మీద పెట్టుకొని బాదుషాలు ఇక హీట్ చేసుకోకూడదు. చూడండి, ఇవన్నీ ఇందులో వేస్తున్నాను. హైలో కనుక పెట్టుకుంటే అవి లోపల కాలవు, పైన మాత్రమే కాలుతాయి. అందుకని మనం సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి బాదుషాలని.
ఎప్పుడన్నా నెలకొకసారి మనం తినాలి అనుకున్నప్పుడు అప్పుడప్పుడు చేసుకోవచ్చు. మైదా పిండి అనేది అంత హెల్తీ కాదు కాబట్టి నేను గోధుమ పిండితోనే ట్రై చేస్తాను ఎప్పుడన్నా చేయాలనుకుంటే. మీరు కూడా గోధుమ పిండే వాడండి, బాగుంటాయి టేస్ట్ కూడా. చూస్తున్నారుగా ఇవి ఎలా కొంచెం కొంచెంగా ఫ్రై అవుతున్నాయో. ఒక్కసారే రాకూడదు ఎర్రగా, కొంచెం కొంచెం కాలాలి బాగా. ఈ బాదుషాలన్నీ పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయాయి. ఒక్క నిమిషం ఉంచుకునేసి స్టవ్ ఆపేసుకుందాం.
ఇవి బాగా ఫ్రై అయిపోయాయి. ఇవి తీసి పాకంలో వేసుకుంటున్నాను.
ఇప్పుడు వీటిని పాకంలో అటు ఇటు కలబెట్టుకునేసి ఒక 10 minutes, 10 to 15 minutes ఉంచితే జీరా బాగా పట్టిద్ది. తర్వాత మనం ప్లేట్లోకి తీసుకోవచ్చు వీటిని. బాదుషాలు రెడీ అయిపోయినాయి, టేస్టీ టేస్టీ బాదుషాలు. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.